హాయ్ అండి, hello, welcome back to our channel. నేను me sridevi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈవినింగ్ సిక్స్ అయితే అయ్యింది. ఇంకా పిల్ల పిల్లలకైతే పిల్లలైతే స్కూల్ నుంచి అయితే రాలేదు, ఒకడే వచ్చాడు. పెద్ద బాబు వచ్చాడు, చిన్న బాబు అయితే రాలేదండి. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి అయితే చపాతీకి చపాతీ చేయమని చెప్పేసి అన్నారు. చపాతీలోకి అయితే టమో టమాటో కాజు కర్రీ చేద్దామని చెప్పేసి ఇంకా టమాటోలు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే కర్రీ చేసేసి చపాతీ పిండి కలిపేసిన తర్వాత ఈరోజు శనివారం కదా, శ్రావణ శనివారం కదా, సాయం సంధ్యా దీపం పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. పిండి దీపం పెడితే మంచిదని చెప్పేసి పిండి దీపం కలిపి పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా వన్ అంటే కూర వేసేసి చక్కగా మనం పూజ దగ్గరికి వెళ్తే టెన్షన్ అనేది ఉండదు కదండి. అందుకని కూర అయితే ముందే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. కూర ఉడుకుతూ ఉంటుంది, మనకు పని అవుతూ ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడైతే టమాటాలు అయితే కట్ చేసేసాను. అండ్ అలాగే ఒక పక్క కూర అయితే ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి. సో చూపిస్తాను, ఒక నిమిషం ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ ఇవిగోండి, ఇక్కడైతే ఆనియన్స్ అయితే మగ్గుతున్నాయి. ఇంకా పిల్లలు స్కూ ఇంకా ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక పాలు తాగుతారని చెప్పేసి పాలు కూడా అయితే కాసేసి పక్కన పెట్టేసి ఉంచాను. మరుగుతూ ఉన్నాయండి. లో ఫ్లేమ్లో పెడతాను కదా, స్లోగా మరుగుతాయి. ఇప్పుడైతే ఒక పక్క కూర వేస్తూ మరో పక్క గిన్నెలు తోమేసి అప్పుడైతే నేనైతే పూజ దగ్గర పూజ దగ్గరికి అయితే వెళ్ళాలి. సో చూసారు కదా, చాలా గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్ మరి ఈరోజు ఈవినింగ్ డిన్నర్కి మీరేం ప్రిపేర్ చేస్తారు ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మార్నింగ్ లంచ్లోకి వచ్చేసి క్యారెట్ సారీ కాకరకాయ ఫ్రై చేసేసి గోరుచిక్కుడుకాయ ఎగిరేసానండి. ఇంకా అవైతే అయిపోయాయి. ఇంక నైట్కి ఇంకా అందరూ ఈరోజు సాటర్డే కదా, అందరికీ టిఫిన్ కావాలంటారు. కొంచెం మార్నింగ్ రైస్ అయితే కొంచెం మార్నింగ్ రైస్ అయితే ఉంది, అదైతే కొంచెం కర్డ్ రైస్ కింద తింటారులే అని చెప్పేసి కొంచెం చపాతీలు అయితే చేస్తాను. ఒక రెండు రెండు చపాతీలు తిని ఒక కప్పు పెరుగు తిని పెరుగన్నం తింటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అందుకే కొంచెమే కర్రీ కూడా కొంచెమే చేస్తున్నానండి. ఇప్పుడైతే ఇగోండి ఇక్కడ జీడిపప్పులు అయితే నానబెట్టుకున్నాను, కర్రీలో అయితే వేసేసుకుంటున్నాను. మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి టమాటో జీడిపప్పు కర్రీ అండ్ విత్ చపాతీ అంటే.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర ఉడుకుతూ ఉంటుంది. ఇంకా ఎట్లాగో సిమ్లోనే ఉంది కదా, నేను లోపు గిన్నెలు అయితే కడిగేసుకుంటాను. బ్లాగ్ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి నైట్ డిన్నర్ చపాతీ తినేంత వరకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. కూర ఉడికేలోపు ఫాస్ట్గా నేనైతే గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. ఎంత వదిలేసి తీసుకొచ్చాడో చూడండి పిల్లలు. క్యారేజీ కప్పులు పెడతాం కానీ పిల్లలు కంప్లీట్గా అయితే ఫుడ్ అయితే తిని రారు కదా, ఇంత రైస్ అయితే వదిలేశారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంక ఇలా అయితే దీపం అయితే పెట్టుకున్నాను. శ్రావణ మాసంలో సాయం సంధ్యా దీపారాధన అయితే ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడైతే పిల్లలకైతే డిన్నర్ అయితే చపాతీ అయితే చేశాను కదా, ఇప్పుడైతే చపాతీలు అయితే వేస్తాను. పూజ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్లీ దీపం అయితే పెట్టేసుకున్నాను. సో చూసారు కదా, పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడైతే ఇంకా ఇలా ధూపం కూడా వేసుకున్నానండి. సాయం సంధ్యా సమయంలో ఇలా పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలకి టిఫిన్ అయితే వేస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ చపాతీ పిండి కూడా నానిపోయింది. చాలా మెత్తగా మృదువుగా వస్తాయి చపాతీలు. కుక్కర్లో కూర కూడా ఉడికింది. కొంచెం మసాలా అది వేసేసి ఆయిల్ దగ్గరికి వచ్చే వరకు కుక్ చేసుకోవడమే. ఇంకా ఇప్పుడైతే చపాతీలు అయితే ఒత్తేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చపాతీలన్నీ ఇలా ఒత్తేసుకున్నాను. ఇంకా ఇవైతే కాల్చాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను చపాతీలు అయితే వేసేసుకున్నాను, కాల్చుకుంటున్నాను. ఫైనల్లీ డిన్నర్ అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, ఈరోజు డిన్నర్లో చపాతీ అండ్ టమాటో కాజు కర్రీ. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి.